Praise the Lord, hallelujah. Throne of Grace Ministry సంఘ సభ్యులందరికీ, వివిధ ప్రాంతాల నుండి చూస్తున్నటువంటి ప్రతి విశ్వాసి కూడా ప్రభు నామములో మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా దేవుడు అనుగ్రహించినటువంటి కృప, ఆశీర్వాదం, భద్రత, క్షేమానికే మొట్టమొదట ఆయనకే స్తుతులు చెల్లించుకుంటూ దేవుడు ఈరోజు నాకు అనుగ్రహించినటువంటి వాగ్దానాన్ని, మాటని మీ ముందుంచడానికి ఇష్టపడతా ఉన్నానండి. చూడండి, చాలామంది ఏమనుకుంటున్నారంటే దేవుడు చాలా కోపంగా ఉన్నాడేమో, లేదంటే నా గురించి ఆయన ఆలోచిస్తూ ఉంటాడా, తండ్రి దేవుడు నన్ను చూస్తూ ఉండవచ్చా, లేదంటే యేసు ప్రభువు నా పక్షాన నిలబడి ఉండవచ్చా, మరి ఆయనే ఉంటే, ఆయన నన్ను చూస్తూ ఉంటే ఈ శ్రమ ఎందుకు వచ్చింది, ఏం జరుగుతుంది అని అనేకులు అనుకుంటూ ఉండవచ్చు. అయితే అటువంటి మీ కొరకు ఈరోజు ఈ వర్తమానం, దేవుడు మీ పట్ల ఎటువంటి తలంపులను కలిగి ఉన్నాడనేది ఈరోజు నేను మీకు చెప్పబోతున్నానండి. మరి దేవుడు ఇచ్చినటువంటి యొక్క గొప్పదైనటువంటి అంశాన్ని బట్టి ఎంతో సంతోషించాను నేనైతే. ఎందుకంటే ఈ వర్తమానం అనేకులను వారి కాడుల నుండి, వారి అనేక దినాల యొక్క బాధల నుండి విడిపించబోతుందని నేనైతే దృఢంగా నమ్ముతున్నాను. ఆమేన్. మరి చూద్దాం ఈరోజు దేవుడు అనుగ్రహించినటువంటి వాక్యం ఏంటంటే 2వ సమూయేలు 9వ అధ్యాయం, అందులో మొదటి వచనం మనం చూస్తే, యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబములో ఎవడైనా కలడా అని దావీదు అడిగాను. సౌలు కుటుంబమునకు సేవకుడగు సీబా అను ఒకడుండగా వారు అతనిని దావీదునొద్దకు పిలువనంపిరి. రాజు, సీబావు నీవే గదా అని అడుగగా అతడు, నీ దాసుడనైన నేనే సీబాను అనెను. రాజు, యెహోవా నాకు దయచూపినట్లుగా నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబములో ఎవడైనా ఒకడు శేషించి ఉన్నాడా అని అతన్ని అడగగా, సీబా యోనాతానుకు కుంటి కాళ్ళు గల కుమారుడు ఒకడున్నాడని రాజుతో మనవి చేశాను. అతడెక్కడ ఉన్నాడని రాజు అడగగా సీబా, చిత్తగించుము, అతడు లోదెబారులో అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంట ఉన్నాడని రాజుతో అనెను. అప్పుడు రాజైన దావీదు మనుషులను పంపి లోదెబారులోనున్న అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంట నుండి అతన్ని రప్పించెను. సౌలు కుమారుడైన యోనాతానునకు పుట్టిన మేఫిభోషేతు దావీదునొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారము చేయగా, దావీదు మేఫిభోషేతు అని అతని పిలిచినప్పుడు అతడు, చిత్తము, నీ దాసుడనైన నేనున్నానెను. అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరల ఇప్పింతును, మరలా నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేయుదువని సెలవిచ్చెను. ఆమేన్. ఈ యొక్క స్టోరీ మనం చూసినప్పుడు ఈ యొక్క సన్నివేశంలో దావీదు రాజుగా ఉన్నాడండి. దావీదు రాజుగా జరిగినటువంటి బ్యాక్ స్టోరీ ఏంటంటే, ఇక్కడ సౌలు అనేటటువంటి కింగ్ ఉన్నాడు.
అయితే ఈ యొక్క సౌలు మహారాజుగా ఉన్నప్పుడు ఆయనకు ఒక కుమారుడు ఉంటాడు, ఆయన పేరు యోనాతాను. అయితే దావీదు గొల్యాతును చంపిన దాని తర్వాత మరి సౌలు నొద్దకు రప్పించబడినప్పుడు సౌలు దావీదు మరి సౌలు 1000 మందిని, దావీదు 10,000 మందిని హతమార్చనని మరి ఆ యొక్క జనాలు పాటలు పాడి ఆయనను పొగిడినప్పటి నుండి ఏమనుకుంటా ఉంటాడంటే ఆయనను చంపాలనే ఉద్దేశం గలవాడుగా మారిపోతాడు. కనుక చాలాసార్లు దావీదును ఒకసారి ఈటతో, లేదంటే ఇంకా ఆయన అడవుల్లో ఎడారుల్లో వెళ్ళి గుహలలో దాక్కున్నప్పుడు కొండ గుహల్లో ఆయనను మిన్నల్లిని వెతికినట్లు ఆ యొక్క 10 సంవత్సరాలు కూడా వెతకడం జరుగుతుంది సౌలు మహారాజు, అంటే చంపటానికి, దావీదును చంపటానికి. అయితే ఈ విధంగా జరుగుతూ ఉన్నప్పుడు యోనాతాను, సౌలు యొక్క కుమారుడైన యోనాతాను దావీదుకు ప్రియమైన స్నేహితుడుగా ఉంటాడండి. వారిద్దరూ వారి యొక్క రక్తము ద్వారా వారి చేతిని కట్ చేసుకొని రక్తము ద్వారా నిబంధన చేసుకుంటారు ప్రాణ స్నేహితులని. ఆమేన్. ఆ యొక్క నిబంధన ద్వారా మరి వారు ప్రాణ స్నేహితులుగా పిలువబడతారు. కానీ ఈ యొక్క ప్రాసెస్ అంతట్లో కూడా ఈ యొక్క చంపే ప్రణాళికలు దావీదు దూరంగా వెళ్ళిపోతాడు. చాలా టైం పీరియడ్లో ఏం జరుగుతుందంటే యోనాతాను కూడా చనిపోవడం జరుగుతుంది. యోనాతాను చనిపోవడం జరిగింది. దాని తర్వాత మరి ఇంకొక యుద్ధంలో సౌలు కూడా చనిపోవడం జరుగుతుంది. సౌలు చనిపోయిన దాని తర్వాత దావీదు రాజుగా గద్దెనెక్కడం జరుగుతుంది. దావీదు ఎప్పుడైతే రాజుగా ఉంటాడో ఆ టైంలో సౌలు కుమారుడు దావీదుని నా తండ్రి చంపబోయాడు గనక దావీదు ఇప్పుడు రాజుగా మారి మమ్మల్ని అందరినీ చంపేస్తాడనే ఉద్దేశం కలిగిన వారై అందరూ ఎక్కడి వారక్కడ పారిపోయి దాక్కోవడం జరుగుతుంది. ఈ ప్రాసెస్లో, ఈ పారిపోయేటటువంటి ప్రయత్నంలో యోనాతాను కుమారుడైనటువంటి మెఫీబోషేతుని తన దాది ఏం చేస్తుందంటే, మరి మెఫీబోషేతును కూడా దావీదు చంపేస్తాడు. ఎందుకంటే సౌలు కుటుంబం కదా, సౌలు దావీదును చంపాలనుకున్నాడు కదా, మరి ఇప్పుడు ఈయన కింగ్ అయితే సౌలు కుటుంబాన్ని ఎందుకు వదిలేస్తాడు, తప్పకుండా అందరినీ చంపేస్తాడేమో ఈయన అని ఆ యొక్క బాలుడుగా ఉన్నటువంటి 5 ఏండ్ల బాలుడుగా ఉంటాడు. మీరు ఈ యొక్క మరి సన్నివేశం అంతా కూడా 2 Samuel 4th చాప్టర్లో చదవచ్చండి. మరి దాది ఏం చేస్తుందంటే ఈ మెఫీబోషేతుని ఎత్తుకొని పరిగెత్తుతూ ఉంది. ఆ విధంగా పరిగెత్తుతూ ఉంటే, పరిగెత్తుతూ ఉంటే ఒక చోట మరి ఆమెకి తట్టు తగిలి, రాయి తగిలో కాలు మడిపడు ఆ యొక్క బాలుణ్ణి వదిలేస్తుంది, కింద పడిపోతుంది. మరి ఆ యొక్క బాలుడు కింద పడి ఆ యొక్క 2 కాళ్ళు విరిగిపోవడం వల్ల కాళ్ళు లేనివాడుగా ఉంటాడు మెఫీబోషేతు, కుంటివాడు.
కుంటివాడుగా ఉన్నటువంటి మెఫీబోషేతు లోదెబారు అనే స్థలంలో నివాసం చేస్తూ ఉంటాడు. ఇంకా తండ్రి కుటుంబం లేదు, దాది చూసుకునేటువంటి దాది మరి ఆమె తప్పు వలన నా కాలు పోయాయి, మరి కుంటివాడగానే ఉన్నానని ఆ యొక్క లోదెబారులోనే ఉన్నాడు. చూడండి, లోదెబారు అంటే ఏంటంటే వాక్యం లేని స్థలము అని అర్థం అండి. వాక్యము లేనటువంటి స్థలములో ఎంతమంది అయితే ఉంటారు, యేసు క్రీస్తు లేనటువంటి ప్రదేశాలలో ఎంతమంది అయితే ఉంటారు, యేసు దేవుడిని ఎంతమంది అయితే ఎరగకుండా ఉంటారు, వారందరూ కృంటివారుగాను గుడ్డివారుగాను వారి యొక్క అంగహీనత్వంలోనే ఉంటాం మనం అందరం. అందుకోసమైనటువంటి మన కొరకు యేసు ప్రభు ఈ లోకానికి రావడం జరిగింది. ఆమేన్. మరి ఈ సమయంలో ఈ యొక్క సన్నివేశంలో ఇది బ్యాక్గ్రౌండ్లో జరుగుతుంది కనుక ఇప్పుడు మరి దావీదు రాజుగా అయిన దాని తర్వాత మాట్లాడుతున్నటువంటి మాటలు అయితే ఇక్కడ దావీదు ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడంటే తండ్రి దేవుడికి సాదృశ్యంగా ఉన్నాడు. అందరూ చాలా జాగ్రత్తగా వినాల. తండ్రి దేవుడికి సాదృశ్యంగా ఉన్నాడు. మరి యోనాతాను ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడు అంటే యేసు ప్రభుకి సాదృశ్యంగా ఉన్నాడు. ఆమేన్. మరి మెఫీబోషేతు ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడంటే మనందరికీ సాదృశ్యంగా ఉన్నాడు. ఆమేన్. చూడండి, మరి దావీదు కింగ్గా ఉండి తండ్రి దేవుడు హృదయం ఏ విధంగా ఉంటుందంటే, కింగ్ అయినటువంటి డేవిడ్ ఏం మాట్లాడుతున్నాడు అంటే, యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు. అంటే సౌలు కుటుంబమే నిజమే, కానీ ఆ యొక్క మానవుల కుటుంబమే, మానవుల రూపమే మనది. మానవులుగా తప్పు చేస్తున్నటువంటి వారమే కానీ మానవుల రూపంగా వచ్చినటువంటి యేసు ప్రభు యోనాతాను మన మధ్యలో ఉన్నాడు. ఆమేన్. అందుకోసమనే దావీదు ఏం చేస్తున్నాడంటే, సౌలును బట్టి నేను ఉపకారం చేస్తాను అనట్లేదండి, మానవులను బట్టి నేను ఉపకారం చేస్తాను అనట్లేడు తండ్రి. మన దేవుడైనటువంటి యెహోవా దేవుడు మనందరి జీవితాలను చూసి నువ్వు కుంటిగాడగానే ఉండు, నేను ఆశీర్వదిస్తాను అనటం లేదండి. కానీ మన పక్షాన హెవెన్లీ జోనతన్ ఉన్నాడు. ఆయనను బట్టి మనం ఆశీర్వదించబడుతున్నాం. ఆమేన్. చెవిగలవాడు వినుగాక, గ్రహించునుగాక. ఇదిగో చూడండి, ఇది అర్థమైనటువంటి వాళ్ళు ఎంతో గొప్పదైనటువంటి ఆశీర్వాదాన్ని దినాన్ని మీరు పొందుకుంటారు. ఆమేన్. దావీదు అంటున్నాడు, ఏమని అంటున్నాడు అంటే, యోనాతాను నిమిత్తం సౌలు కుటుంబంలో ఎవరైనా ఉంటే నేను ఆశీర్వదించాలనుకుంటే, నేను ఉపకారం చేయాలనుకుంటున్నాను వారికి. అంటే ఈరోజు దావీదు స్థలములో దావీదు సాదృశ్యంగా తండ్రి దేవుడు ఆ సింహాసనంపై ఉండి ఏమని అనుకుంటున్నాడంటే, యోనాతాను నిమిత్తం అంటే యేసయ్య నిమిత్తం నా కుమారుడు యేసుక్రీస్తు లోకానికి వెళ్ళాడు, ఆయన రక్తము కార్చాడు మానవుల నిమిత్తం. ఆ యొక్క సిలువలో కొరడా దెబ్బలతో ఆయన శరీరం అంతా నలగొట్టబడింది. సిలువలో ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు. ఈరోజు ఆ అప్పగించుకున్నటువంటి నా కుమారుడిని యేసు ప్రభు నిమిత్తము నేను ఉపకారం చేయటానికి ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నాడండి తండ్రి దేవుడు. అంటే తండ్రి దేవుడు యేసు ప్రభువును నమ్ముకున్నటువంటి బిడ్డలకి, ఆయన కృపా సువార్తని నమ్మినటువంటి బిడ్డలకి, యేసులో నేను నూతన సృష్టి అని మాట్లాడుతున్నటువంటి బిడ్డలకి, చూడండి, ధర్మశాస్త్రం కాదండి. మళ్ళీ అందరూ దేవుని నమ్ముకున్నటువంటి వారంటే నమ్ముకున్నటువంటి వారు నిజమే, కానీ ఈ యొక్క గ్రంథంలో, ఈ వాక్యంలో రెండు పరిచర్యలు ఉన్నాయి, గమనించాలి ప్రతి ఒక్కరు. ఆమేన్. మొదటి దానిని రెండవ దానిని స్థిరపరచడానికి మొదటి దాన్ని కొట్టివేశానంటాడు యేసు ప్రభు. మొదట వచ్చింది ఏంటంటే 10 ఆజ్ఞలు, ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం అనగా పాపం అనగా ఎట్టిదో నాకు తెలియదు అంటాడు ఆయన, పౌలు రాస్తాడు. అంటే ధర్మశాస్త్రం వలన పాపం అనగా ఎట్టిదో తెలుస్తుంది. ధర్మశాస్త్రం పాపము అంటే ఎన్నటికీ కాదు, కానీ మానవుడు పాటించలేనంత గొప్పది ధర్మశాస్త్రం. అంటే ధర్మశాస్త్రంలో విధులన్నీ చేయకపోతే ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి పాపాలు శాపాలన్నీ ఆ మనుషులను వెంటాడుతాయి. కనుకే రెండో కొరింథీయులకు రాసిన పత్రికలో ఏమని రాసి ఉంటుందంటే, అక్షరం చంపును కానీ ఆత్మ జీవింపచేయును. ఆమేన్. మరి ఆత్మ అంటే ఏంటి, అక్షరం అంటే ఏంటంటే చూడండి, ఈ అక్షరం అంటే ఏమనుకుంటారు చాలామంది అంటే బైబిల్లో రాయబడినటువంటి కేవలం ప్రింటింగ్ అయిన ఈ వర్డ్స్ అనుకుంటారు. అక్షరం మాత్రమే ఉండి దీనిలో ఉన్న శక్తి తెలియకపోతే అది మరణకరమైన పరిచర్య అంటారు. కాదండి, అక్కడ అక్షరం ఏమని రాయబడి రాళ్లతో చెక్కబడినటువంటి అక్షరాలను ఉంటుంది. అంటే రాళ్లపైన చెక్కబడినటువంటి అక్షరం ఏంటండి? ఈ యొక్క వాక్యం, ఈ యొక్క వాగ్దానాలు కాదు. రాళ్లపై చెక్కబడినటువంటి పరిచర్య ఏంటంటే 10 ఆజ్ఞలు. మనం అందరం చూస్తాం, మోషే పట్టుకొని వస్తాడు, ఇది ఆజ్ఞలు, ధర్మశాస్త్రం. కనుక ఆ యొక్క రాతిపై రాయబడినటువంటి ఆ అక్షరం ఏం చేస్తుందంటే మనిషిని చంపేస్తుందంటే, ధర్మశాస్త్రం క్రింద ఉంటే మనుషులందరూ మరణానికి పాత్రులుగా మార్చబడతారు. కనుక యేసు ప్రభు ఆయన ఆత్మనిచ్చాడు మనకి. హల్లెలూయా. ఆయన ఆత్మనిచ్చి నూతన సృష్టిగా మార్చాడు మనల్ని. ఆమేన్. ధర్మశాస్త్రం యొక్క ఇదిగో తండ్రి ఆ యొక్క కాడిని విరగ్గొట్టి ధర్మశాస్త్రమునకు లోనైన వాడుగా ఉండి ధర్మశాస్త్రం క్రింద ఉన్న మనల్ని విడిపించాడు యేసు ప్రభు. ఆమేన్. గ్రహించాలందరూ, జ్ఞానము కలిగిన వారుగా దీన్ని గ్రహించుదురుగాక. లేదంటే మనం అందరం అదే శాపంలో ఉంటామండి. ఆమేన్. దేవుని కృప గొప్పది. ఈరోజు తండ్రి దేవుడి యొక్క కళ్ళు ఆయన బిడ్డలమైన మనల్ని వెతుకుతా ఉన్నాయి. ఎందుకంటే యేసు ప్రభు నిమిత్తం నేను ఆశీర్వదించటానికి, ఉపకారం చూపించటానికి ఒకరైనా లేరా అని వెతుకుతున్నాయి తండ్రి దేవుడి యొక్క కళ్ళు. ఆమేన్. మరి ఆయన మనుషులని ఆశీర్వదించాలనుకుంటున్నాడండి తండ్రి దేవుడు. ఆయన నీకు అద్భుతాలు జరిగించాలనుకుంటున్నాడు. యేసు ప్రభు నిమిత్తం నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించాలనుకుంటున్నాడు ఆయన. ఆయన దగ్గరికి ఎంతమంది వచ్చారో ఆయన కుమారులను బడటానికి స్వాస్థ్యం ఆయన అనుగ్రహించాడంటే ఆయన బిడ్డలుగా ఉండి ఆశీర్వాదాన్ని చూడాలి నా బిడ్డలు అనుకుంటున్నాడు దేవుడు. ఈరోజు నిన్ను జడ్జి చేయటానికి దేవుడు నిన్ను చూడటం లేదు. నువ్వు చేసినటువంటి తప్పులను, పాపములను కౌంట్ చేసి నీకు శిక్ష విధించాలనుకోవటం లేదు. నీవు భరించవలసినటువంటి శిక్ష యేసయ్యపై పడింది. ఆమేన్.
మన రోగము వ్యసనములన్నీ ఆ యేసుక్రీస్తు సిలువలో అనుభవించాడు. ఈ శ్రమల దినాల్లో అందరూ ఉపవాసం ఉండి ఉండవచ్చు, కానీ ఈరోజు నువ్వు సత్యం ఎరగకుండా ఉపవాసం ఉంటే మాత్రం నీకు ఏ విధమైనటువంటి లాభము లేదు. కృప, సత్యమైనటువంటి వాక్యము తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. ఈ సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయను. ఆమేన్. సత్యమైన వాక్యమును గ్రహించి ఉపవాసం ఉందాం. శ్రమల దినాలలో అసలైనటువంటి మీనింగ్ ఏంటండి? ఆయన శ్రమను అనుభవించిన వాడిగా, వ్యాధిని అనుభవించిన వాడిగా ఆయన చూస్తూ ఉన్నాం. ఆయన వ్యాధిని అనుభవించటానికి అర్హుడు కాడండి. ఈ లోకంలో ఉన్నటువంటి మనము వ్యాధిని కుంటి వాళ్ళం. మన వ్యాధి ఆయనపై పడింది. చూడండి, ధర్మశాస్త్రం ఏం బోధిస్తుందో ఒక మాట చెప్తాను. అందులో కంటికి కన్ను, పంటికి పన్ను. ఇది ఎవరికైనా అర్థమవుతుంది కదండి. అంటే నువ్వు కంటిని పీకేస్తే నేను కూడా ఒక కంటిని పీకేయాలి, పండు విరగ్గొడితే నేను కూడా అదే చేయాలా. దానికి కృప అక్కర్లేదు మనకి, శత్రుత్వం ఉంటే చాలేమో. కానీ చూడండి, కృప ఏం చేసిందంటే, ఆ ధర్మశాస్త్రం అయితే కృప ఏం చేసిందంటే యేసు ప్రభువును సిలువలో వేలాడదీసింది కృప. ఈరోజు ఆయన కృప కలిగిన వాడు, ఆయన మన కృపనివ్వాలనుకున్నాడు కనుక ఆ స్థలాన్ని తీసుకున్నాడు. ఆయన కొరడా దెబ్బకి ఆయన మనకు తిరిగి కొరడా దెబ్బలు ఇవ్వాలా, గమనించాలి అందరూ. ఎందుకంటే కంటికి కన్ను పంటికి పన్ను ధర్మశాస్త్రం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మరి ధర్మశాస్త్ర పరిచర్య మరణకరమైన పరిచర్య. కృపలో కొరడా దెబ్బకి మన కొరడా దెబ్బ ఇవ్వలేదండి, ఆయన దెబ్బల వలన నీకు స్వస్థతనిచ్చాడు యేసయ్య. ఎంత గొప్ప ప్రేమ ఆయనది. ఆమేన్. ఆయన అవమానాన్ని భరించాడు, నీకు నాకు ఘనతనిచ్చాడు. తిరిగి అవమానం ఇవ్వలేదు మనల్ని. అందుకోసమని అవమానానికి రెండంతల ఘనత అంటాడు యేసుక్రీస్తు శరీరము. ఆయన శిలువ కార్యం మన జీవితాలను ఎంతో గొప్పగా నిలబెట్టింది, ఆశీర్వదించింది. సత్యం మీరు గ్రహించుదురుగాక. ఆమేన్. మీ శత్రువులను ప్రేమించండి, వారి కొరకు ప్రార్థించండి. యేసయ్య యొక్క ఉపవాస దినంలో ఉన్నటువంటి గొప్పదైన సామర్థ్యం, గొప్పదైన మర్మం అది. కృపావాక్యంలో ఉన్నటువంటి శక్తిని మీరందరూ అనుభవించాలని తండ్రి దేవుడు కోరుకుంటున్నాడు. యోనాతాను నిమిత్తము నేను ఉపకారము చేయటానికి సౌలు కుటుంబంలో ఎవరైనా లేరా? ఎవరైనా లేరా? తండ్రి దేవుడు యేసయ్య నిమిత్తము నేను మానవుల యొక్క జాతిలో, చూడండి, సౌలు యొక్క కుటుంబం అంటే మనుషుల యొక్క కుటుంబం, అంత క్రూరులం మనం. మనం ఇంకా పాపులమై ఉండగా యుక్త కాలమున ఆయన మన కొరకు చనిపోయినని రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయంలో ఉందండి. యుక్తకాలంలో భక్తిహీనుల కొరకు చనిపోయాడు ఆయన. అంటే నీ కొరకు నా కొరకు. పాపులంటే ఎవరండి? ఎవరైతే దేవుణ్ణి కేర్ చేయరు వాళ్ళు పాపంలో ఉన్నట్టు. మనం ఆ స్థితిలో ఉన్నటువంటి వారం. కానీ ఇప్పుడైతే ఆయన కృప ద్వారా సమకూర్చబడినటువంటి బిడలం, ఆయన ప్రేమలో అభిషేకించబడిన, ఆయన కృపలో అభిషేకించబడి, ఆయన ఆత్మ ద్వారా నింపబడిన బిడలం. యేసులో నేను నూతన సృష్టిని పిలువబడుతున్నటువంటి ఆయన బిడలం. ఆమేన్. గొప్పదండి ప్రార్థన. యేసయ్యలో మనం దేవుని నీతిగా మార్చబడ్డ ఉచితముగా నీతిమంతులం. యేసయ్య కృప మనకు ఉచితముగా అనుగ్రహించబడింది. కానీ తండ్రి దేవుడికి నీ శాపాన్ని నా శాపాన్ని తీసివేయడానికి యేసు ప్రభువుని సిలువకు అప్పజెప్పేటంత కాస్ట్లీ పడిందండి. That is not cheap.
చీప్ కాదు యేసయ్య రక్తం, యేసయ్య శరీరం, ఆ సిలువ. ఆమె వెరీ కాస్ట్లీ, చాలా విలువైనది ఆయన మనకు అనుగ్రహించినటువంటి రక్షణ. చూడండి, తండ్రి దేవుడు ఈరోజు ఆ సిలువ కార్యాన్ని బట్టి ఆయనను నమ్ముకున్న, యేసు ప్రభును నమ్ముకున్న బిడ్డలను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. ఆమేన్. ఆయన పిలిచినప్పుడు మరి మెఫీబోషేతుని తీసుకుని రావడం జరుగుతుంది, సీబా. మరి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడి లోకంలో అదే పని చేస్తున్నాడు. ఆయన బిడ్డలమైన మన అందరినీ, మానవులందరినీ తండ్రి దేవుడి దగ్గరికి, యేసయ్య వద్దకి, తండ్రి వద్దకి నడిపిస్తా ఉన్నాడు. ఆమేన్. మరి నడిపించి తీసుకొని వచ్చినప్పుడు నువ్వు కుంటివాడవు కదా, నా దగ్గర ఉండక వెళ్ళిపో అనలేదండి దావీదు. ఆయన తినే భోజనపు బల్ల యొద్ద కూర్చుండి జీవిత కాలం ఇక్కడ ఉండు అన్నాడు. అంటే ఈరోజు యేసు ప్రభు తండ్రి దేవుడు మనకు అనుగ్రహించేటటువంటి ఆశీర్వాదం ఎంత గొప్పదంటే, ఆయన భోజనపు బల్ల యొద్ద జీవిత కాలము ఆయన ఎదుటే మనం భోజనం చేయడానికి అనుగ్రహించబడింది ఆశీర్వాదం. అంత గొప్పది ఆయన కృప. ఆమె నిద్రాల్లో ఆయన బిడ్డలమైన మనల్ని ఆ విధంగా ఆశీర్వదించి ఆయన సమృద్ధితో మిమ్మల్ని నింపాలనుకుంటున్నాడు. ఆయన ఉపకారములతో మిమ్మల్ని నింపాలని ఆశపడుతున్నాడు తండ్రి దేవుడు. యేసయ్యలో నువ్వు నూతన సృష్టిగా మార్చబడిన బిడ్డవి. యేసయ్యా, నా జీవితంలోనికి రండి, నా హృదయంలోనికి రండి. అయా, మీరు నాకు దేవుడుగా ఉండండి, నేను మీకు కుమార్తెగా ఉంటాను. చాలా సమయం వృధా అయిపోయింది ప్రభువా. ఇదిగో ఇనాఫ్ లార్డ్, ఇనాఫ్. నా స్ట్రగుల్ నేను ఊరికనే అనుభవించాను. యేసయ్యా, నువ్వు దాన్ని తీసివేయడానికి సిద్ధంగా ఉన్నావని నేను తెలుసుకోలేకపోయాను. ఎంతమంది అయితే ఈరోజు ఈ యొక్క ప్రార్థనని ప్రార్థిస్తారు అండి, దేవుడు మీ జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించాలని యేసయ్యను బట్టి, యోనాతానును బట్టి ఉపకారం అంది, ఉపకారం జరిగింది. ఈరోజు యేసయ్యను బట్టి మనందరి జీవితాలలో గొప్ప ఉపకారం మీ కొరకు రాబోతుంది. ఆమేన్. తండ్రి దేవుడు ఆయన చాచిన హస్తము ద్వారా మీ అందరిని దీవించబోతున్నాడు. ఆమేన్. గనుక ఈ ఆశీర్వాదం మీ అందరికీ కలుగులాగున ప్రార్థించుకుందామా? Thank you Jesus, praise the Lord. Father God, we worship you Lord. అయా, మీ కృపకై వందనాలు యేసయ్య. ఇదిగో యేసయ్యను బట్టి తండ్రి దేవా, యేసుక్రీస్తును బట్టి ఇదిగో ఉపకారము చూపటానికి ఈ లోకంలో ఎవరూ లేరా అని మీరు చూస్తూ ఉన్నారు ప్రభువా. లార్డ్ ఫాదర్, యేసు ప్రభు మాకు దేవుడిగా కావాలని మేము అంటున్నాం. అయ్యా, మా హృదయంలోనికి రమ్మని యేసయ్యను ఆహ్వానిస్తున్నాం. ఈరోజు నేను ఆయనకు కుమార్తెగా ఉండటానికి తీర్మానం తీసుకుంటాం ప్రభువా. ఇదిగో నీవు పొందినటువంటి దెబ్బల వలన నాకు స్వస్థతను అనుగ్రహించిన దేవుడు అయ్యా. అయ్యా, గొప్పదైన ఉపకారం అది. విడుదలనిచ్చిన దేవుడు ప్రభు, బంధకాలను విడిపించిన దేవుడు, గొప్ప రక్షణ మా కొరకు నిలబెట్టిన దేవుడు ప్రభువానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఈ ఆశీర్వాదంలో మేమందరము ప్రభు నిలబెట్టబడదుము గాక. ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ యొక్క మహా గొప్పదైన తండ్రి దేవుడి కృప వారిని ఆవరించును గాక in the name of Jesus. తండ్రి దేవుడి యొక్క ఉపకారం, హల్లెలూయా, ఇదిగో చూస్తున్న ప్రతి బిడ్డను తాకును గాక, వారి జీవితాలలో గొప్ప విడుదల జరిగించును గాక. అది ఏ ఏరియాలో అయితే ప్రభు స్వస్థత అయితే స్వస్థత కార్యం ఈరోజు నీ ఉపకారం రూపంలో ప్రభువా. ఇదిగో తండ్రి, ఆ యొక్క బలహీనత అయితే బలహీనత నుండి విడుదల రూపంలో, హల్లెలూయా ఫాదర్ గాడ్. చేతబడులైతే చేతబడుల శక్తుల ప్రభావం నుండి విడుదల, hallelujah Father God. Transfers in the name of Jesus Christ, Holy Spirit God.
ప్రభా, బిడ్డల యొక్క భవిష్యత్తు అయితే పసిబిడ్డల భవిష్యత్తు క్షేమము కొరకు ప్రార్థిస్తా ఉన్నా. యాక్సిడెంట్ల నుండి విడుదల, ఉపకారం, గొప్ప ఉపకారం బిడ్డలకు కలుగునుగాక. ఫాదర్ కూడా మరణ పడక సాక్ష్యముగా మార్చబడును గాక in the name of Jesus. యేసు ప్రభు నిమిత్తము నా తండ్రి మా జీవితాలలో మీరు జరిగించబోతున్న అద్భుతాలు గొప్పవి ప్రభు. అటువంటి అద్భుతమైన నీ యొక్క శక్తిని యేసయ్య చూస్తున్న ప్రతి బిడ్డకి యేసయ్య నామములో ప్రవచిస్తున్నాను, గొప్ప విడుదల జరుగునుగాక. తండ్రి దేవుడి యొక్క మహోపకారములు నీ బిడ్డలమైన మా పట్ల కనపరచబడును గాక. నీ కృపలో నిలబెట్టబడిన వారుగా జీవిత కాలము నా తండ్రి మీ బల్ల ఎదుట భోజనం చేయి బిడలగా మమ్మల్ని అందరినీ నిలబెట్టి స్థిరపరిచి ఆశీర్వదించి కృప చూపించమని యేసు ప్రభు శక్తి కలిగిన నామంలో, నజరేయుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో ప్రార్థించి అడిగి పొందుకొని ఉంటున్నాము యేసయ్య. Amen, amen, amen. God bless you all. Praise the Lord.